మేడ్చల్ అక్రమ నిర్మాణాల కూల్చివేతలు ఆగినట్లేనా? కౌన్సిలర్ల హుకుంకి మేడ్చల్ కమిషనర్ నాగిరెడ్డి తలొగ్గారా? తూతూ మంత్రంగా రెండు రోజుల పాటు కూల్చివేతలు, ఆ తర్వాత అక్రమ నిర్మాణాల వైపు కన్నెత్తి కూడా చూడని మున్సిపల్ కమిషనర్. అక్రమ నిర్మాణాలపై ప్రశ్నిస్తే మీకెందుకు చెప్పాలి అంటూ ఫిర్యాదుదారులపై మండిపడ్డ కమిషనర్ నాగిరెడ్డి. మేడ్చల్ అక్రమ నిర్మాణాల కూల్చివేతలు ఆగినట్లేనా అంటే అవుననే సమాధానమిస్తున్నారు స్థానికులు. రెండు రోజులు అక్రమ నిర్మాణాల కూల్చివేతలంటూ హడావిడి చేసిన అధికారులు పత్తా లేకుండా పోయారు. ఇటీవల ఆర్జే న్యూస్లో కౌన్సిలర్ల హుకుం అనే కథనం ప్రసారం చేసిన విషయం తెలిసిందే. ఎలాగైనా అక్రమ నిర్మాణాల కూల్చివేతలు ఆపివేయాలని మున్సిపల్ అధికారులతో కౌన్సిలర్లు సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఈ సమావేశంలో కొంతమంది కౌన్సిలర్లు తమ పంతం నెగ్గించుకున్నారు. అక్రమ కూల్చివేతలంటూ హడలెత్తించిన అధికారులు కౌన్సిలర్ల ఆదేశాలకు తలొగ్గారు. అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలని కలెక్టర్ ఆదేశాలు ఉన్నా తమకి మాత్రం కౌన్సిలర్లే కలెక్టర్ అన్నట్టుగా మున్సిపల్ అధికారులు వ్యవహరిస్తున్నారు. అక్రమ నిర్మాణాలు కూల్చివేతలంటూ హడావిడి చేసి అందిన కాడికి దండుకున్నారు. దీంతో నామమాత్రంగా రెండు రోజుల పాటు అక్రమ నిర్మాణాలు కూల్చివేసి అధికారులు చేతులు దులుపుకున్నారు. అక్రమ నిర్మాణాలపై కూల్చివేత ఎప్పుడంటే ఇదిగో అదిగో అంటూ మున్సిపల్ అధికారులు రోజులు గడిపేస్తున్నారు. మేడ్చల్ పట్టణంలోని కేఎల్ఆర్ వెంచర్ కమాన్ వద్ద బిల్డర్ మల్లికార్జున్ అక్రమ నిర్మాణం చేపట్టాడు. ఇంకేముంది, గద్దల మున్సిపల్ అధికారులు అక్కడ వాలిపోయారు. స్వయానా మున్సిపల్ అధికారి ఆ బిల్డర్తో కూర్చొని లావాదేవీలు మాట్లాడుకున్నారంటే పరిస్థితి ఏ విధంగా ఉందో అని స్థానికులు ముక్కున వేలేసుకుంటున్నారు. బిల్డర్ మల్లికార్జున్ పక్కనే ఉన్న బిల్డింగ్ని మాత్రం దగ్గరుండి మరీ అధికారులు కూల్చివేశారు. మల్లికార్జున్ బిల్డింగ్ కూడా అక్రమ నిర్మాణమని స్థానికులు ప్రశ్నిస్తే బిల్డింగ్ నిర్మాణ పనులు పూర్తయ్యాయని స్వయంగా ఆ అధికారి వెల్లడించడంతో ఒక్కసారిగా స్థానికులు అవాక్కయ్యారు. దీనికి తోడు కమిషనర్ నాగిరెడ్డి టీపీఓకి వత్తాసు పలకడంతో దొంగలు దొంగలు ఊరు పంచుకున్నట్లుగా అధికారుల తీరుందని స్థానికులు మండిపడుతున్నారు.